ఇలా హార్మోనల్ ఇష్యూస్ కి సంబంధించి BBETTER వారి Femi Urjaలో మనకి ఆయుర్వేదంలో చెప్పబడిన ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మూలికలతో, అంటే మనకి సహచర, శతావరి, లసూన, ఏరండ, దది, పునర్నవ ఇలాంటి చాలా ఔషధ గుణాలు ఉన్న మూలికలు ఉన్నాయి. సో ఈ మూలికలన్నీ కలిపి వన్ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ తైలపాక విధి అంటారు. సో అదొక స్పెషల్ టైప్ ఆఫ్ ప్రిపరేషన్. ఆ ప్రిపరేషన్ ద్వారా ఈ మెడిసిన్ చేయబడింది కాబట్టి దీని మెడిసినల్ ప్రాపర్టీస్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంటాయి. సో ఆ ఓల్డ్ ప్రిపరేషన్స్ ని వీళ్ళు తీసుకొని ఈ BBETTER Femi Urja వాళ్ళు ఈ ప్రోడక్ట్ ని తయారు చేయడం and especially P C O S, irregular periods, hormonal imbalances ని కూడా ఇవి మెరుగుపరుస్తూ ఉంటాయి. సో ఈ BBETTER వారి Femi Urja product period లో క్రాంప్స్ వస్తూ ఉంటాయి. క్రాంప్స్ కి కానీ పెల్విక్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ చాలా వరకు నయమవుతూ ఉంటాయి.
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఏదేదో మెడిసిన్స్ అన్న వస్తూనే ఉంటాయి. మరి ఈ మీరు చెప్పిన BBETTER Femi Urja అన్నది సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా యూజ్ చేయొచ్చు అంటారా?
ఈ BBETTER వారి Femi Urjaలో అన్ని మనకి న్యాచురల్ గా ఉండే ఇంగ్రీడియంట్స్, ఓల్డ్ మెథడ్ ద్వారా ప్రిపేర్ అయింది కాబట్టి hundred percent safe, natural, steroids లేవు, కెమికల్స్ లేవు. సో ఇది AYUSH approved and N A B L accredited and lab tested కూడా. అంటే మన క్లినికల్ గా టెస్ట్ అయ్యి చాలా మంది పేషెంట్స్ ఇప్పటికే వాడుతున్నారు, మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. మనం ఒక డిసీజ్ వచ్చినప్పుడు మెడిసిన్స్ వాడడం ఎంత ఇంపార్టెంటో డైట్ అండ్ రెజిమెన్ కూడా ఫాలో అవడం అంతే ఇంపార్టెంట్. బేసిక్ గా ఏ డిసీజ్ కైనా ఇందులో మనకి ఉంటాయి. సో ఇలాంటి హార్మోనల్ ఇష్యూస్ ఉన్నప్పుడు మనం కార్బోహైడ్రేట్స్ అనేది మాక్సిమం తగ్గించి protein and rich iron foods లాంటివి, అంటే లైక్ ఆకుకూరలు ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి. డిన్నర్ అనేది ఎర్లీగా చేయాలి. Junk food and fried foods, ఎక్కువ ప్యాకేజ్డ్ ఫుడ్స్, సాల్ట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేయడం బెటర్. BBETTER Femi Urja మీరు క్యాప్సూల్స్ ఫామ్ లో ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత, నైట్ డిన్నర్ తర్వాత ఒక్కొక్క క్యాప్సూల్ తీసుకుంటే సరిపోతుంది. విత్ హాట్ వాటర్ లేదంటే గోరువెచ్చని పాలతో అయినా తీసుకోవచ్చు. అండ్ మాక్సిమం రిజల్ట్స్ రావాలంటే మినిమం త్రీ మంత్స్ వాడితే మనకి మంచి డిఫరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి మీరు కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదంటే అమెజాన్ ఆర్ ఫ్లిప్కార్ట్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.